రాచకొండ కమిషనరేట్ నేరేడ్‌మెట్‌లో 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని సీపీ శ్రీ సుధీర్ బాబు ఐపీఎస్ గారు జాతీయ జెండాను ఆవిష్కరించి సిబ్బందికి, ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సిపి గారు దేశ స్వాతంత్ర్య దినోత్సవం వివరించి స్వాతంత్ర్య సమర యోధుల కృషిని అందరికీ గుర్తు చేశారు. స్వాతంత్ర్య సమర యోధుల చెమట రక్తంతో సాకారమైన స్వతంత్ర దేశంగా చక్కటి పరిపాలనతో అభివృద్ధి దిశలో ముందుకు వెళ్తుందని కమిషనర్ పేర్కొన్నారు. నేటి బాలరే రేపటి పౌరులని, పిల్లలకు చిన్న వయస్సు నుండి దేశ స్వాతంత్ర్యం పట్ల, దాని విశిష్టత పట్ల అవగాహన కల్పించాలని పేర్కొన్నారు.
ఎంతో ఉన్నత ప్రమాణాలతో మనము ఈ స్వాతంత్రాన్ని సాధించుకున్నాం. శాంతియుతమైనటువంటి పోరాటంలో సాధించుకొని ప్రపంచంలోనే ఎంతో విశిష్టమైనటువంటి స్థానం సాధించుకున్నాం. అంతేకాకుండా దాని తర్వాత ఎలా దేశం ముందుకు వెళ్ళాలి అనే బాధ్యత కూడా మన నేతలు ఎవరైతే స్వాతంత్రం సాధించారో వాళ్ళంతా కలిసి ఒక మంచి రాజ్యాంగాన్ని రాసుకున్నారు. ఒక ప్రపంచానికి ఒక ఉన్నతమైన ప్రమాణాలు అందించేటువంటి ఒక ప్రియాంబుల్ రాసుకొని అందరి ఈక్వాలిటీ ఉండాలి, అందరికీ కూడా ఫ్రెటర్నిటీతో మనము మన దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి, అందరి యొక్క ఆనర్ ప్రొటెక్ట్ చేసే విధంగా ఉన్న ఒక కాన్స్టిట్యూషన్ మనం తీసుకున్నాం. ఆ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఉన్న ఒక మేజర్ డెవలప్మెంట్ అది. దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ దేశం యొక్క భవిష్యత్తు పిల్లలు మీ అందరి పైన ఉంది. మీకు చాలాసార్లు అందరు చెప్తా ఉంటారు, కానీ అప్పుడు చిన్నప్పుడు అర్థం కాదు, ఏంటి నా చేతిలో ఏం భవిష్యత్తు ఉందని. Once you grow up, you will understand. But if you don't understand now, even you grow up also, you will miss out a lot of commitment which you have to really give for the nation. So I request the school management and teachers, parents and all to ensure that the students have that core content of the patriotism in every walk of the life.
సో that ఒక్కరోజు అది రాదు. ఆ ఒక్క రోజులో మనము ఒక దేశభక్తి అనేది పెంచలేము. మొదటి నుంచి పిల్లలకు దేశభక్తి అనేది పెంచడం, దేశం ఎంత గొప్ప దేశం ఇది, ఈ దేశం ఎలా స్వాతంత్రం తీసుకుంది, స్వాతంత్రం తీసుకున్న తర్వాత ఎలా సాధించింది, దాని తర్వాత అందరం కలిసి ఎలా ఉండాలని ఎలాంటి రాజ్యాంగం రాసుకుంది, ఎటువంటి పరిపాలన మనం శాంతియుతంగా డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాము, అందరికీ ఈక్వల్ రైట్స్ ఎలా మనకు ఉన్నాయి, ప్రతి ఒక్కరిని ఎలా మనము అభివృద్ధి చెందడానికి కోసము ఎలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసామనేది మన పిల్లలకు అందరికీ ఎప్పుడు వెళ్ళేటట్టుగా ఉండాలి. అప్పుడు మన దేశం ఎంత గొప్పతనమో, మన ఉన్నతం ఎంత, సంస్కృతి ఎలా ఉందో తెలుస్తుంది. అలా తెలియకుండా ఉంటే we don't even understand how great we are. Someone has to tell. ఇప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉందనుకోండి, అప్పుడంటే బ్రిటిష్ వాళ్ళు రూల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తారు. వాళ్ళు చెప్తే కానీ మనకు మనం ఎంత గొప్ప.